ఆ
చెప్పండి సార్.
ఏంది నువ్వు Marwadi గో బ్యాక్ చెప్తున్నారు దొంగ కొడుకురా అయ్యారు.
అర్థం కాలే అండి.
నువ్వు Marwadi గో బ్యాక్ ఏం చెప్తున్నారో నువ్వు?
Marwadi గో బ్యాక్ కాదండి, Marwadi culture go back, Gujarati culture go back, north culture go back.
ఆ అరే నువ్వెవరు? Hello, నువ్వెవర్రా బాబు? నువ్వు Marwadi go back, Gujarati go back, నువ్వెవరు?
మీరెవరు గో బ్యాక్ అనొద్దనడానికి?
హలో, నువ్వు ఇక్కడ ఉంటారు?
ఏం చేస్తారు?
అరే ఏం చేస్తారు? నువ్వు ఎవర్రా బాబు? నువ్వు చెప్తారు ఎవర్రా?
నేను
ఇది ఇండియా. నువ్వు కల్చర్ ఎవరు ఉంటారు, ఎవరు చేస్తారు? నీకు ఏం ప్రాబ్లం రా బాబు?
నాకు ఏం ప్రాబ్లమా?
నీకు ఏం ప్రాబ్లం? మళ్ళీ ఇట్లా నువ్వు చెప్తున్నారు.
నీకు అర్థమవుతుందా బ్రదర్? తెలుగు వస్తుందా?
మేము హలో, ఆ తెలుగు అయితే అర్థం అవుతుంది.
అర్థమవుతుందా తెలుగు? మరి నువ్వు Telangana అధ్యక్షుడు అని ఎందుకు పెట్టుకున్నావు? ఏదో పెట్టుకున్నావు నువ్వు. ఇండియా అధ్యక్షుడు అని పెట్టుకో, ఇది ఎందుకు పెట్టుకున్నావు?
ఆ ఆ Telangana
Telangana వాళ్ళు వండుకుంటూ Telangana ఏదో గో రక్షణ అని ఎందుకు పెట్టుకున్నావు? ఇది ప్రజాస్వామ్యం అయితే ఈ వేరేది పెట్టుకున్నావు, అది పేరు మరి అది ఎందుకు పెట్టుకున్నావు?
నేను హలో, నువ్వు ఎక్కువ మాట్లాడవద్దు, నేను చెప్పిన విన్ను. నేను ఇక్కడ 10,000 గౌరక్ష చేసిన ఇక్కడ తెలంగాణలో 10,000 అన్ని 10,000 గౌరక్ష చేసినారు.
10,000 మంచిదేగా చేస్తే.
మళ్ళీ నువ్వు ఇట్లా చెప్తున్నారు, నువ్వు Marwadi గో బ్యాక్ అంటే ఇట్లా చెప్తున్నారు.
100% Marwadi culture go back, Gujarati culture go back, Rajasthani culture go back. Monda market లో ఏం చేశారు తెలుసా? మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కూడగట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్?
ఆ
మమ్మల్ని కొడతారా? దళిత బిడ్డల్ని, బీసీ బిడ్డల్ని కొడతారా?
ఎవరికి కొడతారు?
నీకు పంపించాలా వీడియోస్? వాట్సాప్ చేయనా?
అరే అరే నువ్వు ఏం దొంగ పని చేసి కొట్టినా ఎందుకు కొడతారు బాబు?
ఏ లంగ పని ఏం చేశాడు? రోడ్డు మధ్యలో కారు ఆపుకుంటావు, రోడ్డు మధ్యలో.
మళ్ళీ నువ్వు ఎవరు ఎవరు? హలో హలో, నేను చెప్పిన విను నువ్వు.
అలా కాదు బ్రదర్, ఇనో చెప్పే. ఏం పేరు నీ పేరు?
హలో, నీకు గుద్దాలదమంటే నువ్వు ఇక్కడ హలో, నేను చెప్పిన విను.
బూతులు చక్కగా చక్కగా మాట్లాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు?
హలో, నువ్వు ముస్లింలు ఎవరికి మాట్లాడ? అరే నీ గుద్దాలదమ్మంటే హలో నోరింగ్, హలో నేను చెప్పిన విను.
తమాషాలు చేస్తున్నావా నువ్వు? రే నాకే దమ్ము గిమ్మని మాట్లాడతావేమరా? సంస్కారంగా మాట్లాడరా రే.
హలో నేను చెప్పు, హలో నేను చెప్పిన వినురా. హలో, ముస్లింకు చెప్పు, నువ్వు ముస్లింకు చెప్పు, మోరింగాకు చెప్పురా, చెప్పు.
రేయ్ రేయ్ పోయి చెప్పుకోపో మీ నరేంద్ర.
మోరింగా
అరే పోయి,
మోరింగా మోరింగా ముస్లిమాన్కు చెప్పురా, నీ గుద్దాలదమ్మంటే చెప్పు ఒకసారి.
అరే ఏం చేస్తుండ్రా మరి? తీవ్రవాదులు ఉంటే నరేంద్ర మోడీ కేంద్ర హోంమంత్రి ఏం చేస్తుండ్రా?
అరే నీ గుద్దాలే కొడతారు ఆయన. హలో,
కేంద్ర మంత్రి ఏం చేస్తుండు?
నువ్వు నరేంద్ర మోదీ,
దేశ ప్రధాన మంత్రి, కేంద్ర హోంమంత్రి ఏం చేస్తుండ్రా? వాళ్ళు చొరబాటుదారులు ఉంటే
నువ్వు హలో, నీ టైప్ ఎట్లా ఉంటారు ఇట్లా చేస్తున్నావు కదా. నువ్వు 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 ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా నువ్వు?
ఎవరు నా కల్చర్ ని ఖరాబ్ చేస్తావా?
ఆ
నా కల్చర్ ని ఖరాబ్ చేస్తారా? మా వాళ్ళని కొడతారా మీరు?
ఎవరు కల్చర్ ఖరాబ్ చేసినా?
నీకు వాట్సాప్ చేయాలా?
నువ్వు Telangana అన్నావు కదా, ఏదో Telangana ఫస్ట్ ఏది ఏం సేన, ఏం అధ్యక్షుడు Telangana, ఏం అధ్యక్షుడు?
మాట్లాడవద్దు. హలో, నేను Telangana గౌపుత్ర సేన.
రైట్, గోపుత్ర సేన కదా. Telangana లో ఏ కల్చర్ ఉంటుందో తెలుసా నీకు?
మొత్తం తెలుసా మాకు.
ఏ చెప్పు. బోనాల పండుగ చేసినావా నువ్వు?
చేసిన.
బతుకమ్మ పేర్చినావా?
చేసిన.
ఒక పాట పాడు, బతుకమ్మ పాట పాడు.
చెప్పు.
తంగేడు
అరే పాట, హలో, నువ్వు పాట ఆట ఎందుకు నీకు? నువ్వు ఎక్కువ నీకు ఎవరికి మా దగ్గర వస్తే ఆయనకు పండిస్తున్నారు, నీకు తెలియదు కదా.
మీ దగ్గరికి వస్తే
ఎవరు Telangana లో ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా, నేను ఫండ్ కూడా ఇస్తున్నా.
సరే ఇయ్యి, సంతోషం. ఫండ్ ఇయ్యి, నువ్వు ఫండ్ ఇయ్యి, నువ్వు ఫండ్
వాళ్ళ సంతోషం. నువ్వు ఎందుకు ఇట్లా ఇదే పాట? హలో, నువ్వు ఏదే పాట ఇదే ఎందుకు నువ్వు హలో హలో, నేను చెప్పిన నువ్వు ముసల్మాన్కు ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్తా కదా ముసల్మాన్ మోరింగా చెప్పు.
నీ షాప్ లో చెప్పు చెప్పు చెప్పు. అరే నీకే ముస్లిం వారికి
అరే ఇట్లా హలో, ముస్లిం గా ఇట్లా చెప్పు, మోరింగా గో బ్యాక్ అని చెప్పు, నీకు తెలియదు ఉంటే చెప్పు ఒకసారి.
ఎవరికి
మోరింగా బంగ్లాదేశ్ ముసల్మాన్ వచ్చింది కదా, ఆయనకు ఒకసారి చెప్పు, నీకు తెలియదు ఉంటే చెప్పు ఆయన.
మీరు చెప్తాం, ఎందుకు చెప్పాం, బరాబర్ చెప్తాం, 100% చెప్తాం.
అరే ఒకసారి వీడియో ఒకసారి వీడియో చేయి నువ్వు.
చేస్తా, వాట్సాప్ పెట్టు చేస్తా.
ఆ వీడియో చేసి వాట్సాప్.
ఇగో Rohin India go back, Rohin ఇండియాలో go back, Marwadi culture go back, Gujarati culture go back, Rajasthani culture go back, Bangladeshi culture go back, Pakistan culture కూడా గో బ్యాకే.
హలో నువ్వు video చేయి. hello,
అర్థమైందా? నువ్వు మనిషిగా ఇక్కడ బతకాలనుకుంటే, మంచిగా బతకాలనుకుంటే బతకండి. మా మీద దాడులు చేసుకుంటూ
హలో మస్కి నీది ఇక్కడ జాస్తి మాట్లాడవద్దు, బనకాలు వనకాలు జాస్తి మాట్లాడవద్దు.
నువ్వు అరే గిరే అన్నావంటే మూతి పళ్ళు రాలుతాయి.
హలో హలో, నువ్వు హలో తమాతా నువ్వు చేస్తున్నారు.
అరే ఏమనుకుంటున్నావు, తమాషాలు చేస్తున్నావారా? ఎవడనుకుంటున్నావురా, ఎవడనుకుంటున్నావురా, ఎవడనుకుంటున్నావురా రే, ఎవడనుకుంటున్నావురా?
హలో, నువ్వు ఎక్కువ మాట్లాడవద్దు, ఎక్కువ మాట్లాడవద్దు నువ్వు.
రే ఎవరనుకు చెప్పు రే, ఏం చేస్తావురా?
ఇదే హలో, నీకు నువ్వు చేస్తున్నా, నువ్వు చేసినా కదా ఎవరికి నువ్వు ఇట్లా నీకు.
తెలుగు, అరే తెలుగు నేర్చుకోరా, చక్కగా తెలుగు నేర్చుకో ఫస్ట్.
హలో, అరే
ఫస్ట్ Telangana భాష నేర్చుకోరా, Telangana యాస నేర్చుకో.
హలో, అరే तेरे को हिंदी आता क्या? तेरे को हिंदी आता?
చల్ నీ హిందీ ఎవడికి కావాలరా? నీ హిందీ పనికి మళ్ళీ హిందీ నాకెందుకురా?
हाँ तो అరే హిందీ ఆల్ ఇండియా రా, మన నీకు ఇత్తు రాదు కదా, నీకు హిందీ రాదు కదా.
నీ హిందీ, నీ హిందీ నాకెందుకురా? చల్ హిందీ అంటావు. హిందీ మేము ఎందుకు మాట్లాడము రా? వచ్చినా మాట్లాడను. హిందీ నా భాష కాదు, నా మాతృభాష, నా తల్లి Telangana, నా భాష Telangana, నా యాస Telangana రా.
హలో హలో, నీ మాతృభాష Telangana.
అరే పిచ్చోడా, నా యాస Telangana, నా భాష Telangana, నా తల్లి Telangana, నా తండ్రి Telangana, నా ప్రాణమే Telangana రా.
హలో హలో పిచ్చోడా, హలో హలో పిచ్చోడా, ఇండియాలో భాష మాతృభాష హిందీ రా పిచ్చోడా, హిందీ మాతృభాష హిందీ నీకు.
మేమెందుకు మాట్లాడతాం రా హిందీ? ఎవడు మాతృభాష హిందిరా? ఎవడురా చెప్పింది? నీ మాతృభాష హిందీ కావచ్చు, నా మాతృభాష Telangana.
హలో హలో,
నీ మాతృభాష హిందీరా, నా మాతృభాష Telangana.
ఓకేలా, నువ్వు ఇట్లా చేసినా కదా నీకు తెలుగు అవుతుంది, నీకు తెలుసు అవుతుంది.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చేస్తావురా? ఏం చేస్తావు? 10 సార్లు ఫోన్ చేసావు, ఎందుకు చేసావురా?
టెన్షన్ అయితే టెన్షన్. ఓకే ఓకే ఓకే, హలో, అరే నీకు హలో, నీకు హలో, నువ్వు ఇప్పుడు
నీకు మాట్లాడాలనుకుంటే మాట్లాడు. రే చర్చ చేస్తావా? చర్చ నీ షాప్ లో ఎంతమంది తెలుగు వాళ్ళు పనిచేస్తుర్రా? నీ షాప్ లో తెలుగు వాళ్ళు పనిచేస్తుర్రా?
10 మంది చేస్తున్నా.
ఎంత చూపెట్టినా లెక్కలది బయట పెట్టు.
నీకు ఎందుకు రే? నువ్వెవరు? నువ్వెవర్రా?
నేనా ఈ ప్రాంతవాన్రా?
నువ్వెవర్రా?
నువ్వెవడరా నన్ను అడగడానికి?
అరే నువ్వు నీ దుకాణంలో ఎన్ని చేస్తున్నారు? ఇదే నువ్వు ఎవర్రా? నువ్వు ఇదే ప్రధానమంత్రి ముఖ్యమంత్రి?
ఏ వాళ్ళు ప్రధానమంత్రి నరేంద్ర మోడీలు Telangana దోసుకోమని చెప్పానారా మీకు?
నువ్వు హలో హలో, నువ్వెవర్రా? దొంగ కొడుకు నువ్వెవర్రా?
డే దొంగ కొడుకు గింగ కొడుకు అని అంటే కొడక చెప్పు తీసుకొని కొడతా అనుకుంటున్నామో.
హలో, అరే నోరు మూసుకోరా.